ప్రత్యూష మృతి కేసులో సుప్రీంకోర్టు తీర్పును ఆమె తల్లి సరోజిని స్వాగతించారు. కానీ ప్రత్యూషకు సరైన న్యాయం జరగలేదని అసంతృప్తి వెలిబుచ్చారు. నిందితుడికి యావజ్జీవ శిక్ష పడుతుందని ఆశించినా అలా జరగకపోవడం నిరాశ కలిగించిందన్నారు. అప్పట్లో మునుస్వామి ఇచ్చిన పోస్టుమార్టం రిపోర్టును పరిగణలోకి తీసుకుని ఉంటే ఖచ్చితంగా కఠిన శిక్ష పడి ఉండేదని సరోజిని అభిప్రాయపడ్డారు.
100% న్యాయం అయితే జరగలేదు సార్. అతనికి యావజ్జీవ కారాగార శిక్ష పడి ఉంటే మాకు కొద్దిగా తృప్తిగా ఉండేది, పాపకు ఆత్మశాంతి ఉండేది. ఒక తల్లిగా పోరాటం చేసిన తల్లిగా నాకు కూడా తృప్తిగా ఉండేది. పాప లేదు అనేది మాకు ఎప్పటికీ ఉంటుంది సార్. ఎందుకంటే ఒక మంచి హీరోయిన్గా చాలా కష్టపడి తయారు చేసిన, అంటే నోటికొచ్చే బుక్కని గుంజేశారు సార్. పాప చనిపోయిన నాటి నుంచి ఈ రోజు వరకు ఇంట్లో దేవుడి పూజలు తప్పితే మేము ఫెస్టివల్స్ చేసుకోం సార్. ఎంతోమంది కళాకారులను ఆదుకుంటున్నారు, మంచి మంచి వాళ్ళకి అవార్డులు ఇస్తున్నారు, చాలా సంతోషం. కానీ ప్రత్యూషను కూడా ఆదుకోండి, ప్రత్యూష కుటుంబాన్ని కూడా ఆదుకోండి, ఒక కళాకారునిగా గుర్తించండి.